కృష్ణానదికి భారీ వరదల నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. మోపిదేవి ఇరిగేషన్, C.A.D. విభాగం అధికారులు కృష్ణానది కరకట్ట వెంబడి ఉన్న గేట్లకు సపోర్టుగా ఇసుక బస్తాలు సిద్ధం చేస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు వేల ఇసుక బస్తాలను ఇప్పటికే సిద్ధం చేశారు. చిరవోలు లంక, అయోధ్య, కుమ్మరపాలెం, పెదకాలపల్లె గ్రామాల్లోని లాకుల వద్దకు బస్తాలను తరలిస్తున్నారు. కృష్ణానది వరద ముందస్తు చర్యలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
నుంచి కురుస్తున్న వర్షాలతో కృష్ణానదికి భారీ ఎత్తున వరద నీరు తరలి వస్తుంది. వచ్చిన వరద నీరుని ఇంత అధికారులు దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్నారు. ప్రధానంగా కృష్ణా పరివాహక ప్రాంతాల్లో దిగువన ఉన్న అవనిగడ్డ దగ్గర ఉన్న హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో ఈ వరద నీరు అనేది కలుస్తుంది. దాదాపు ఆరు లక్షల పైచిలుకు లక్షల క్యూసెక్ల వాటర్ అనేది ప్రకాశం బ్యారేజ్కి వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ అధికారులు కృష్ణానది పరివాహక ప్రాంతాలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. మరొక వైపు ప్రధానంగా అవనిగడ్డ దగ్గర ఉన్న ఈ హంసలదీవి వద్ద బంగాళాఖాతంలో కలిసే కలుస్తున్న నేపథ్యంలో ఈ కరకట్ట వద్ద ఉన్న లాకులు కొంత బలహీనంగా ఉన్న నేపథ్యంలో ఆ లాకులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా నీటిపారుదల అలాగే C.A.D. డిపార్ట్మెంట్ అధికారులు ఇసుక బస్తాలను సిద్ధం చేయడం జరిగింది. ఇక్కడ కృష్ణానది పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ దివిసీమలో ఆ పరివాహక ప్రాంతాల్లో బలహీనంగా ఉన్న లాకుల వద్ద ఈ ఇసుక మేటలను అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఒకవేళ అనుకోని విధంగా వరద గనక ఇంకా ఆరు లక్షల క్యూసెక్ల పై గనక వస్తే ఈ లాకులు బలహీనంగా ఉన్న నేపథ్యంలో ఈ కట్టలు తెగి లాకులకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు అధికారులు ఈ ఇసుక బస్తాలను సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం మోపిదేవి వద్ద ఇరిగేషన్ కార్యాలయంలో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడే గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ ఇసుక బస్తాలను అయితే సిద్ధం చేస్తున్నారు. ఇప్పటివరకు కూడా దాదాపు పాతిక వేల ఇసుక బస్తాలను అధికారులు సిద్ధం చేసి ఆ లాకుల వద్దకు తీసుకువెళ్తున్నారు. ఎగున కురుస్తున్న వర్షాలకు ప్రభావంగా కారణంగా కృష్ణానదిలో వరద అనేది అనూహ్యంగా పెరిగింది. కృష్ణానది నుంచి అటు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ అలాగే పెనమలూరు, పామర్రు దాటి అవనిగడ్డ నియోజకవర్గంలో ఇక్కడ ఎండ్ అవుతుంది. ఇక్కడ హంసలదీవి వద్ద సముద్రంలో కలుస్తున్న నేపథ్యంలో ఈ లాకులు అనేవి బలహీనంగా ఉన్నాయి. అయితే అనుకోని విధంగా ఫ్లడ్ అనేది ఇంకా పెరిగినా సరే లాకులకు ఏమన్నా డ్యామేజ్ ఏర్పడితే అప్పుడు అప్పుడు ఎత్తుకునే అవసరం లేకుండా ఇప్పటికే ఇసుక మూటలు సిద్ధం చేసి ఆ లాకుల వద్ద ఉంచడం జరిగింది. లాకులకు ఎటువంటి ప్రమాదం అలాగే ఇబ్బంది ఏర్పడినా సరే యుద్ధ ప్రాతిపదికన ఇసుక బస్తాలు అనేవి ఆ వరద నీటికి అడ్డం వేసి అటు గ్రామాలను అలాగే ఇటు లాకులను కూడా సురక్షితంగా ఉండేలా అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, అవనిగడ్డ.